Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమత్స్వామి అశేషానంద స్మృతులను చూద్దాం. నేను మాతృమూర్తి దర్శనం కోసం ఉద్బోధన్ వెళ్ళాను. అక్కడ స్వామి ధీరానందజీ మహారాజ్ నన్ను చూసి, అబ్బాయి, నీ బాధ్యత ఎవరికి అప్పగిస్తావు, అంటే ఎవరిని గురువుగా స్వీకరిస్తావు అని అడిగారు. నేను పాశ్చాత్య తత్వవేత్తల రచనలు, బైబిల్ కూడా చదివి ఉన్నాను. కానీ భగవద్గీత చదవలేదు. నేను చెప్పిందంతా స్వామి ధీరానంద మౌనంగా విని, నీకు ఆధ్యాత్మిక జీవితం గురించి ఏమీ తెలియదు. ఆధ్యాత్మిక జీవితంలో మార్గదర్శకులు అత్యావశ్యకం. నీవు ఒక గుహలో ఉన్న దేవాలయాన్ని సందర్శిస్తున్నావు అనుకో. చిమ్మ చీకటి, నడుస్తున్నప్పుడు రాతి గోడలకు తల కొట్టుకోవచ్చు. అదే ఒక పూజారి గనక తోడుగా ఉంటే ఒక దీపం పట్టుకొని నీతో వస్తాడు. ఏ కష్టం లేకుండా నీవు దై దైవ దర్శనం చేసుకుంటావు. అమ్మ మేడపై ఉన్నారు. మంత్రోపదేశం చేసి నిన్ను అనుగ్రహించాల్సిందిగా ఆమెను వేడుకో అన్నారు. అమ్మ దర్శనార్థులను తోడ్కొని వెళ్ళటానికి రాస్విహారీ మహారాజ్ వచ్చారు. ఎవ్వరూ అమ్మతో మాట్లాడకూడదని ఆదేశం కనుక ప్రణమిల్లి మేడ దిగి వచ్చి స్వామి ధీరానందకు చెప్పాను. ఆయన వెంటనే, రాస్విహారీ, ఈ పిల్లవాణ్ణి మరలా అమ్మ వద్దకు తీసుకువెళ్ళు. ఈతడు స్వామి బ్రహ్మానంద వద్దకు తరచూ వెళతాడని చెప్పి దయచేసి మంత్రదీక్ష ఇవ్వాల్సిందిగా అమ్మకు చెప్పు అన్నారు. మంత్రదీక్ష ప్రసాదించడానికి అమ్మ అంగీకరించినందుకు స్వామి ధీరానందజీ నాకన్నా ఎక్కువ సంతోషించారు. నేను ఎంత మహత్వపూర్ణమైన ఆశ్రయం పొందబోతున్నానో నాకు తెలియదాయే. అప్పుడు నా వయస్సు పదిహేడు సంవత్సరాలు. ఆమె సాక్షాత్తు జగన్మాత అని నేను ఎరుగను. తదనంతర కాలంలో అమ్మ అనుగ్రహంతో నేను స్వామి శారదానంద మహారాజు సేవకుడిగా నియుక్తుడనయ్యాను. ఒకనాడు మహారాజ్తో ప్రతి పూట ఎన్నిసార్లు జపం చేయాలో, విశేష దినాలలో ఎన్నిసార్లు చేయాలో పద్ధతి ప్రకారం అమ్మ చెప్పలేదు, మీరు చెబుతారా అని అడిగాను. అప్పుడు స్వామి శారదానంద మహారాజ్, నీవు పదహారణాల వెరుబాగులవాడివి. సాధారణ గురువులు ప్రణాళికలు ఇస్తారు. అమ్మ సాక్షాత్తు జగజ్జనని. ఆధ్యాత్మిక జీవనంలో అమ్మ చెప్పిన దానికి మించినది లేదు. మంత్రంలో విశ్వాసం ఉంచి జపం చేయి, ఇష్టదైవాన్ని ధ్యానించు. భగవద్ దర్శనానికై నిజంగా ఆవేదన చెందితే నీవు ఆ ధ్యానంలో మునిగిపోతావు. నీ ప్రార్థన ఫలిస్తుంది. అమ్మ చెప్పిన దానికి మరింత జోడించమంటున్నావు కదూ. ఆమె కృపమూలంగానే నేను ఇక్కడ ఉన్నాను.
అలా స్వామి శారదానంద మహారాజ్ శారదామాత మానవ మాతృరాలు కాదు, సజీవంగా ఉన్న ఆద్యాశక్తి అని నాకు కనువిప్పు కలిగించారు.